వాక్యం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగవ వచనం నుంచి కిందికి చదువుతున్నాను, చూడండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు మా నాయన. గడచిన కాలమంతా సురక్షితమైన నీ రెక్కల నీడలో నన్ను మమ్మల్ని కాపాడి భద్రపరిచి నేటి వరకు సజీవుల లెక్కలో ఉంచారు. మా ఎడల నీవు జరిగించే కార్యములు చూచున్నట్లును, మా ప్రార్థనలకు జవాబులు పొందునట్లును, నీ సేవ చేయునట్లును, నీ నామాన్ని మహిమపరచునట్లును, నిన్ను సన్నతించున్నట్లు, నీ చిత్తం ఇంకా నెరవేర్చున్నట్లును మమ్మల్ని ఇంకా బ్రతకనిచ్చినందుకై కృతజ్ఞతలు, స్తోత్రాలు, వందనాలు తండ్రి, వందనాలు, వందనాలు, వందనాలు. అనేక పర్యాయములు అనేక రీతులుగా మృత్యువు మమ్మల్ని సమీపించిన దాని చేతిలో పడకుండా మమ్మల్ని తప్పిస్తూ వచ్చారు. నేటి వరకు తప్పించారు, ప్రస్తుతం తప్పించారు, ఇక ముందుకును తప్పించగలరు. మీకు స్తోత్రములు మా ప్రభువా. నీ బలహీన దాసుడు, అయోగ్య దాసుడు నీ పక్షమున నిలిచి మాట్లాడ తెగించి ఉండగా నీ దాసుని మరుగుచి శ్రేష్టమైన, విలువైన, అమూల్యమైనటువంటి నీ వర్తమానమును మాకు దయచేయి. ఉపదేశాన్ని అడ్డగింపజూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావమును నజరేయుడగు యేసు అధికారము కలిగిన నామంలో బంధిస్తున్నాం. పూర్తిగా నీవే అధ్యక్ష స్థానమందుండి నీ వాక్యమును పంపి నాతో మాతో మాట్లాడుమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఫిలిప్పీలకు రాసినటువంటి నాలుగో ఈ పత్రికలో నాలుగో అధ్యాయము నాలుగో వచనం అందరికీ సుపరిచితమైన వచనం. ఎందుకంటే అందులో మనకి ఇష్టమైన మాట ఒకటి ఉంది. ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని. అబ్బాయి సంతోషపడండి, ఆనందపడండి అనే మాట అందులో ఉంది. ఎందుకంటే అది ఎక్కువగా మనకు ఉండదు కాబట్టి అక్కడ చెప్పాడు కాబట్టి కొంచెం హాయిగా అనిపిస్తుంది ఆ మాట విన్నప్పుడు. ఈ మాట పలుకుతున్నటువంటి భక్తుడు కఠినమైన కఠోరమైన శ్రమలో ఉన్నాడు. తర్వాత తనకి ఏ స్థితి వచ్చిందో కూడా తెలియని స్థితిలో తను ఉన్నాడు, బంధకాల్లో ఉన్నాడు. ఆ స్థితిలో ఉండి ఆయన ప్రభునందు ఆనందిస్తూ ఫిలిప్పి సంఘానికి కూడా ఏమని చెప్తున్నాడంటే, ప్రభునందు ఆనందించండి. ఒకసారి చెప్తే మీకు అర్థం కాదు కదా, అందుకని రెండోసారి కూడా చెప్తున్నాను, మరలా చెప్పుదును ఆనందించండి అని మాట్లాడాడు. కూర్చోనైనా కూర్చోండి, ఎక్కడ కూర్చోండి సైలెంట్గా. స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. ఇంకొకసారి చెప్తారా? జాగ్రత్తగా వినండి.
మీరు విన్నా వినకపోయినా నేను చెప్పుకొని వెళ్ళిపోతాయి అంతే. రోజుట్లాగా మిమ్మల్ని పలకరించి కదిలించి అదిలించి బెదిరించి నేను చెప్పను. పనులు చాలా ఉన్నాయి. ఇంకా రేపు వచ్చే గురువారమే కూటం స్టార్ట్. బుధవారం చెకింగ్ ఉంటుంది, అలాగే ఇనాగ్రేషన్ ఉంటుంది. గురువారం నుంచి కూటాలు స్టార్ట్ అవుతాయి. అంటే బుధవారం రోజు స్టార్ట్ అనుకోండి, అంటే నైట్ ఇనాగ్రేషన్ ఉంటుంది, స్టేజ్ ఇనాగ్రేషన్ కానీ అదంతా పర్యవేక్షణ ఉంటుంది, అంతా చెకింగ్ ఉంటుంది. కాబట్టి ఆ రోజు కూడా లిస్టులో పడింది. ఇంకా ఆ రోజు తీసేస్తే ఇంకెంత, ఈ ఒక రెండు రోజులు ఆదివారం ఆరాధన తీసేసామనుకో, ఆదివారం ఆరాధన తీసేస్తే రేపు ఒక రోజును, అవతల ఒక మూడు రోజులు, మొత్తం నాలుగు రోజుల్లోకి వచ్చింది వ్యవహారం అంతా. ఆదివారం తీసేస్తే మూడు రోజులే ఉంటుంది, బుధవారం తీసేస్తే, అది బుధ తీసేస్తే ఇంకెన్ని రోజులు ఉంటుంది, అంత దగ్గరికి వచ్చింది. అంటే రేపు ఒక రోజు, సోమ మంగళ, మూడు రోజులే. కాబట్టి మనం సిద్ధపడాలి. ఇంకా అక్కడ సిద్ధపరచాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి కూడా రెడీ చేసుకోవాలి. చాలా వరకు జరగాలి. ఇక నేను రంగంలో దిగితేనే అది ఒక కొలిక్కి వచ్చింది ఫైనల్గా. ఇప్పుడు దాకా వాళ్ళే చేస్తారు వాళ్ళే చేస్తారని చిన్నగా ఆడదాకా వచ్చింది టైం. ఇంకా ఉంది, అక్కడక్కడ ఉంది పని. అందుకని నేను లైన్లోకి వెళ్ళాలి. కాబట్టి ఇక దయచేసి ప్రేమతో చెప్తున్నాను, విసిగించకండి. ప్రశాంతంగా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చొని దేవుని వాక్యం వినండి, అటు ఇటు తిరగకండి. చాలా చక్కని మాట, మనందరికీ తెలిసిన మాట, సుపరిచితమైన మాట, అనేక సార్లు మనం విన్న మాట, మనం అన్న మాట, అనుకున్న మాట. ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. లోకం రకరకాల వాటి విషయాల్లో ఆనందపడతా ఉంటుంది. మనమైతే ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించడం అనే దాన్ని సాధన చేయాలి. ఎందుకంటే లోకం ఇచ్చే శాంతి కానీ, లోకం ఇచ్చే ఆనందం కానీ, లోకం ఇచ్చే సంతోషం కానీ, లోకం చూపే ప్రేమ కానీ అంత టెంపరరీ. మళ్ళీ చెప్తున్నా, లోకం ఇచ్చే శాంతి కానీ, లోకం ఇచ్చే ఆనందం కానీ, లోకం ఇచ్చే ప్రేమ కానీ టెంపరరీ, తాత్కాలికం. లోకం ఇచ్చే సంతోషం కానీ, లోకం ఇచ్చేటువంటి సపోర్ట్ కానీ మనకంతా తాత్కాలికం, టెంపరరీ అన్నమాట. అదంతా అల్ప ఆనందం అంటారు, అంతవరకే. కానీ ప్రభు మనకు అనుగ్రహించేటువంటిది స్థిరమైంది, శాశ్వతమైంది. ఆయన నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, అది లోకం ఇచ్చినట్టు మీకు ఇవ్వట్లేదు, నా శాంతిని మీకు ఇస్తున్నాను అని యేసు ప్రభు మాట్లాడాడు యోహాను సువార్తలో. కాబట్టి ప్రభు మనకి శాంతిని ఇవ్వగలడు, ప్రభు మనకు ఆనందాన్ని ఇవ్వగలడు, ప్రభు మనకి సహాయం చేయగలడు. ప్రభు చూపే ప్రేమ మనకి పర్మనెంట్, ప్రభు చూపేటువంటి కృప మనకి పర్మనెంట్, ప్రభు ఇచ్చే ఆనందం మనకు పర్మనెంట్, ప్రభు ఇచ్చేటువంటి ఆదరణ మనకు పర్మనెంట్, ప్రభు ఇచ్చే శాంతి మనకు పర్మనెంట్. కాబట్టి పర్మనెంట్గా మనకి వీటన్నిటిని ఇవ్వగలిగే ప్రభు వైపు మన దృష్టి నిలపటం మంచిది. ఇది మీకు మంచిది, నాకు మంచిదని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు మహనీయుని ద్వారా ఆ మాట రాయించాడు. లోకం శాంతి ఇస్తానంది, లోకం ఆనందం ఇస్తానంది, లోకం ఆదరణ ఇస్తానంది, లోకం నేను ప్రేమ చూపుతానంది. ఈ నాలుగు లోకంలో కూడా దొరుకుతాయి, కానీ అవన్నీ అవకాశవాదంగా ఉంటాయి. వారి వారి అనుకూలతలను బట్టి మాత్రమే మనకు దొరుకుతాయి. పరిస్థితులు తారుమారైనప్పుడు మొత్తం ఆవిరైపోతాయి. కానీ దేవుడిచ్చేది అలా కాదు. దేవుడిచ్చేది స్థిరమైంది. పరిస్థితులను బట్టి అది మారిపోదు. దేవుని ప్రేమ మారిద్దా? మారదు. దేవుడిచ్చే శాంతి, ఆనందము, సమాధానం, ఆదరణ అన్నీ కూడా స్థిరమైనవి. అందుకే దేవుని వైపు చూడండి, దేవునిలో ఆనందాన్ని వెతుక్కోండి, దేవునిలో సంతోషాన్ని వెతుక్కోండి, దేవునిలో శాంతి వెతుక్కోండి, ప్రభు అయిన యేసుక్రీస్తునందు ప్రేమను వెతుక్కోండి. అది మనకి శాశ్వతమైనది, స్థిరమైనది. అది మోసగించదు, అది వంచన చేయదు, అది మన పరిస్థితులు మారినప్పుడు మారిపోదు. ఇప్పుడు లోకం చూపే ప్రేమ మన పరిస్థితులు బాగున్నప్పుడు బాగా మిక్కటంగా ఉంటుంది, మన పరిస్థితులు తారుమారైనప్పుడు అది ఆవిరైపోయిద్ది. కానీ యేసయ్య ప్రేమ మన పరిస్థితులు బాగున్నప్పుడు మితంగా ఉన్నా మన పరిస్థితులు తారుమారైనప్పుడు అది ఇంకా ఎక్కువైద్ది. అది లోకానికి యేసయ్యకి ఉన్న తేడా. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? ఇప్పుడు మన దగ్గర సౌండ్ బాగుండి మన వల్ల ఇతరులకు ప్రయోజనం ఉన్నప్పుడు అందరి దగ్గర నుంచి మనకు ప్రేమ లభించిద్ది. మన పరిస్థితులు తారుమారైపోయినప్పుడు వాళ్ళ ప్రేమ కొరవడిద్ది. ఎందుకంటే మనం పనికొస్తేనే ఎవరైనా లైక్ చేయగలుగుతారు, లవ్ చేయగలుగుతారు. పనికి రానప్పుడు అందరికీ బరువే, సర్దుకుంటారు, మరుగైపోతారు. కానీ మన పరిస్థితులు మారినప్పుడు యేసయ్య ఇంకా దగ్గర అవుతాడు, మరి ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. పరిస్థితి మారినప్పుడు లోక ప్రేమ ఆవిరైపోతే, అదే పరిస్థితి మారినప్పుడు యేసయ్య ప్రేమ మిక్కటం అవుతుంది. అలాగే అన్ని విషయాల్లో కూడా మీరు ఆలోచించుకోవచ్చు. కాబట్టి పరిస్థితులు మారినప్పుడు ఇంకా ఎక్కువ అయ్యేటువంటి ప్రేమ కలిగిన యేసయ్య మనకు అవసరం. ఆయనతో మన అనుబంధం స్థిరం, శాశ్వతం. కాబట్టి లోకములో ఆనందం, లోకంలో శాంతి, లోకంలో ఆదరణ, లోకంలో ప్రేమను వెతకటం రైట్ కాదు. మన యేసయ్యలోనే ఈ నాలుగు వెతుక్కోవటం మనకెంతైనా ఉత్తమం. ఈ నాలుగు విడగొట్టి ధ్యానిస్తే ఒక అంశం, తెలివైన వాళ్ళు రాసుకుంటే. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఈ నాలుగు విషయాలు విడగొట్టి రాసుకుంటే ఇది ఒక అంశం. లోకం ఆనందాన్ని ఇస్తుంది ఒకటి, లోకం ప్రేమ చూపిద్ది రెండు, లోకం శాంతిని ఇస్తుంది మూడు, లోకం కూడా ఆదరణ ఇస్తుంది నాలుగు. కానీ లోకం ఇచ్చే శాంతి ఎంతవరకు? సినిమా హాలుకు పోతే మూడు గంటలు సినిమా చూస్తాడు. లేకపోతే మద్యపాన షాపుకి వెళ్తే తాగాడంటే ఒక నైట్ అంతా నిద్రపోతాడు ప్రశాంతంగా. కానీ తెల్లారిన తర్వాత మళ్ళీ అశాంతి స్టార్ట్ అయింది వాడికి. సినిమా చూసిన మూడు గంటల సేపు వాడికి ప్రశాంతంగా ఉన్న అయిపోయిన తర్వాత అశాంతి స్టార్ట్ అయింది. ఓకే, కాబట్టి లోకం ఇచ్చింది శాంతి, అది స్థిరమైంది కాదు, అల్పమైంది.
కానీ యేసయ్య మనకు తోడై ఉన్నాడు అన్న ఒక విషయాన్ని మనం విశ్వసించగలిగితే యేసయ్య ద్వారా మన హృదయంలోకి ఏర్పడేటువంటి శాంతి ఎంత స్థిరమంటే అది పెను తుఫాను లాంటి శోధనలు వచ్చిందా మనం లెక్క చేయకుండా ఢీ కొట్టడానికి ఉపయోగపడుద్ది. అది మారదు. మందేసుకొని తాగుబోతాడు నిద్రపోతే ఆ మత్తు ఉన్నంత వరకు వాడికి ఏం అర్థం కాదు. అది దిగిన తర్వాత మళ్ళా బాధలేగా. కాబట్టి అది లోకం ఇచ్చే శాంతి అల్పమైంది. కానీ ఏసయ్య ఏసయ్య నందు విశ్వాసము ద్వారా యేసు నుండి మనం పొందే శాంతి పెను తుఫానులో కూడా ప్రశాంతతనిస్తుంది. తెల్లవారితే శిరచ్ఛేదమైద్దో, ఉరితీయబట్టమైద్దో, ఖడ్గం చేత చంపబడటమైద్దో తెలియదు పేతురికి. తెల్లవారితే రేపటి రోజున శిక్ష విధింపబడిద్ది అనే సంగతి తెలిసినప్పుడు ఈ నా ఈ నైట్ ఎవరన్నా నిద్రపోతారా? కానీ మీరు అపోస్తల కార్యం పన్నెండు ఇంటికెళ్ళి చూసుకోండి, స్పీడ్గా తీయగలిగితే ఇప్పుడే చూసుకోవచ్చు. అక్కడ ఏం రాస్తుంటుందో తెలుసా? తెల్లవారి అతనికి ఏం ఏం శిక్ష పడిద్దో తెలియని స్థితిలో పేతురు ఉండగా, పేతురైతే చెరసాలలో పదహారు మంది సైనికుల మధ్య ఆదమరిచి నిద్రపోయాడట. నిజంగా ఎంత నిద్రపోయాడంటే దేవదూత వచ్చి అతన్ని తట్టి లేపి తీసుకెళ్లి బయటికి విడుదల చేసినా కూడా దర్శనం అనుకుంటున్నాడు, కళ అనుకుంటున్నాడు, కానీ రియల్గా దూత వచ్చి తీసుకెళ్ళాడన్న సంగతి తెలియదు ఆయనకి. అసలు అంత గాఢ నిద్ర ఎట్లా పట్టింది ఆయనకి? తెల్లారితే సావు మూడిందన్న సంగతి తెలిసి కూడా ఎట్లా నిద్రపోయాడు? అదే యేసయ్య ఇచ్చే శాంతి అంటే. ఎందుకంత శాంతి వచ్చింది, ఎందుకంత రిలాక్స్ వచ్చింది, ఎందుకంత నిద్రపోగలిగాడంటే పేతురుకు తెలుసు, నా ప్రభు సెలవు లేకుండా నన్ను ఎవడూ ఏమీ చేయలేడు. ఎవడైనా నన్ను ఏదైనా చేయడానికి ముందుకు వచ్చాడంటే అక్కడ నుంచి ఆజ్ఞ జారీ అయితే తప్ప ఇక్కడ నా వెంట్రుకను కూడా ఎవడో కదిలించలేడన్న సంగతి పేతురుకు తెలుసు కాబట్టి గురకబెట్టి నిద్రపోయాడు. అది విషయం. ఇప్పుడు చాలా మంది నిద్రపట్టక జుట్టు పీక్కుంటారు. ఎందుకో తెలుసా? నా ప్రభు చిత్తం లేకుండా నాకు ఏది జరగదు, అన్నీ ఆయన చూసుకుంటాడని నమ్మలేని వాళ్ళు నిద్రపోరు. వీళ్ళే పండుకొని ఆలోచిస్తూ ఉంటారు, గుడ్లు మిటకరించి చూస్తా. కాదు కాదు, నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి చూసుకుంటాడు, నేను ఆయన ఎరుగుదును, ఆయన యందు నేను విశ్వాసం ఉంచి ఉన్నాను, ఆయన తన శాంతిని నాకు అనుగ్రహించాడు, నీవైతే విశ్రాంతిలో ఉండన్నాడు, నేను చూసుకుంటాను అన్నాడు, నా ప్రభువే చూసుకుంటాడు అనుకున్నాడు. శుభ్రంగా అంత తిని హల్లెలూయా అని స్తోత్రాలు చెప్పుకొని ఒక పాట పాడుకొని నిద్రపోతాడు శుభ్రంగా. అది దేవుని అందరి విశ్వాసాన్ని బట్టే కలిగే శాంతి. ఆ శాంతి పేతురు పొందాడు, ఆ శాంతి పౌలు పొందాడు. పొందాడు కాబట్టి ఆయన హ్యాపీగా ఉండి మనల్ని కూడా హ్యాపీగా ఉండమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోకస్తుల ఆనందాన్ని చూసుకుందాం, మన దేవుడిచ్చే ఆనందాన్ని చూసుకుందాం. ఇప్పుడు రెండు అయిపోయినాయి. ప్రేమ, మన దగ్గర డబ్బులుంటే లోకస్తుల ప్రేమ. పుష్పటాక్ అయితే ఒక్కడు కూడా కనపడ్డు. మనం ఈ బజార్లో ఉంటే ఆ బజార్లో ఉండిపోతుంటారు. ఇది కనపడితే అప్పు అడుగుతాడేమో అని. ఎవడు బాధ వాడిది. దేవునికి స్తోత్రం. అలాగే లోకం ఇచ్చే శాంతి మత్తున్నంత వరకు, లేదా ఆ సినిమా చూసినంత వరకు, లేదా ఆ కాలక్షేపం చేసినంత వరకు కాసేపే, తర్వాత మళ్ళా వ్యధే. కానీ ఏసయ్య ఇచ్చేది డబ్బు ఉన్నప్పుడు మితంగా ఉన్న ఏసయ్య ప్రేమ, డబ్బును కోల్పోయి బీదలమైపోయి దీనులమైపోయి వ్యాధిగ్రస్తులమైపోయి సమస్యలు ఉన్నప్పుడు ఆ ప్రేమ మళ్ళీ ఎక్కువైపోతుంది.